Eluru M L A Badeti Radhakrishnaiah సూచన మేరకు ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ బాబు డివిజన్లో ఉన్న ప్రజా సమస్యల పరిష్కారానికి చేస్తున్న కృషితో అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. శుక్రవారం goodmorningeluru పేరుతో డివిజన్లో బీడీ కాలనీ నక్క అప్పారావు గారి వీధి ఇంటి రోడ్డు నుంచి వృద్ధాశ్రమం ఏరియా బుదిరెడ్డి రామకృష్ణ ఇంటి ఏరియా వరకు రోడ్లను పారిశుద్ధ్య కార్మికులతో తుడిపించి డ్రైనేజీలలో ఉన్న పూడిక తీయించారు. అలాగే దోమల నివారణకు డ్రైనేజీలలో బ్లీచింగ్ వేయించారు. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదవ డివిజన్లో కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ బాబులు పర్యటించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా ఉన్న దోమల బెడదను నివారించేందుకు తక్షణమే డ్రైనేజీలలో బ్లీచింగ్ పౌడర్ వేయించారు. దోమల నివారణ చర్యలు చేపట్టిన కార్పొరేటర్కు పలువురు స్థానికులు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ దివంగత ఏలూరు మాజీ ఎమ్మెల్యే బడేటి కోటరామారావును ఆదర్శంగా తీసుకుని అనుక్షణం ప్రజా సమస్యలు పరిష్కరిస్తున్న ప్రస్తుత M L A Badeti Radhakrishnaiah good morning Eluru కార్యక్రమంలో భాగంగా ఆయన సూచన మేరకు ఇరవై ఎనిమిదవ డివిజన్లో ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు రావడం జరిగిందని, తమ దృష్టికి వచ్చిన ప్రజా సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ division Telugudesam party incharge Tangirala Suresh Babu, Sheikh Jahangir, Veerabathula Ramarao, Iddam Durgarao, Maccha Umamaheswararao, Singarapu Sriramulu తదితరులు పాల్గొన్నారు.
మీ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ బాబు మీరు అంటున్నారమ్మా. డివిజన్ పరంగా ఏదైనా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా. మీరు అంటున్నారమ్మా. డివిజన్ పరంగా ఏదైనా సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండి అమ్మా.
సమస్యలు ఏదన్నా ఉన్నా పెద్దలు అడగకుంటే నువ్వే అడిగి చెప్పేస్తుంటే ఉదయం సాయంత్రం ఏముంటుంది అప్పుడు?
అన్న
పెద్దలకి ఏది అవసరం అయ్యే మీరు అడిగి తెలుసుకున్నారు.
అదే
పెద్దల పట్ల అన్ని సమస్యలు కూడా అడిగి తెలుసుకున్నారు కాబట్టి ఏ రకమైన ఏముంటాయి?
అన్న అన్న అన్న
ఏమన్నా డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెత్త బండలు వస్తున్నారా? తీసుకెళ్ళారు నిన్న? పంపులు బాగానే వస్తున్నాయా? రెండు పూటలు వస్తున్నాయా? ఇంకేదన్నా సమస్యలు?
ఏం ప్రాబ్లం లేదు, అంత బాగా.
రోడ్లు ఉడుస్తున్నారా? డ్రైనేజ్ వేస్తున్నారా ఎప్పటికప్పుడు? ఆరోగ్యం బాగుంటుందా?
బాగానే ఉంటుంది.
డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెత్త బండి వస్తున్నారా? చెత్త తీసుకెళ్తున్నారా?
చెత్త బండి వాళ్ళు వస్తారు, దోమలే బాగా ఉంటున్నాయి.
దోమలకి స్ప్రే చేపిస్తున్నాము. ఈ రోజు మళ్ళీ బ్లీచింగ్ కూడా కొట్టిస్తున్నాము డ్రైనేజీలలో. ఏమ్మా ఏంటంటే డ్రైనేజీలలో కానీ రోడ్ల మీద కానీ చెత్త వేసేస్తున్నారమ్మా. రోజు మార్చి రోజు చెత్త బండి పంపించినా చెత్త అనేది రోడ్ల మీదకి వచ్చేస్తుంది. ఒక్క రోజు కూడా ఇంట్లో చెత్త బుట్టలో ఉంచుకోవట్లేదు. దానివల్ల ఏంటంటే డ్రైనేజీలు వేయటం వల్ల మురుగునీరు పారుదల లేక దోమలు తయారైపోతుంది. అది ఎంత మనం చెప్తున్నా ప్రజల్లో కానీ అసలు ఏం మార్పు రావట్లేదు. రోజు చెప్తున్నా మైక్లో, అమ్మ చెత్త వేద్దమ్మ, చెత్త బండి వస్తుంది అని ముందే చెప్తున్నాం. అయినా దాన్ని ఎవరు ఆచరించట్లేదు. ఏమ్మా పంపులు రెండు పూటలు వస్తున్నాయా?
అలా టవల్ వేసుకుంటారు. టవల్ వేసుకుంటారు.
అమ్మా ఏమైనా ఇబ్బంది అవుతుందా?
పంపండి.
టవల్
ఏం లేదుగా? ఇబ్బంది వాళ్ళు వస్తున్నారా? రోజు మార్చి రోజు వచ్చి తీసుకెళ్తున్నారా?
తీసుకెళ్తున్నారు.
చెత్త తీసుకెళ్ళేటప్పుడు ఏమైనా అంటున్నారా? అవునా, ఇబ్బంది లేదుగా?
ఏమంటారు? ఇబ్బంది వెళ్తున్నారు, ఏడుస్తున్నారు, ఏం లేదు.
లైట్లు వెలుగుతున్నాయమ్మా? రోడ్డు ఊడుస్తున్నారా? ఏమ్మా ఇబ్బంది ఏమైనా లేదు కదా? మీ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ బాబు మీరు ఏమంటున్నారమ్మా? డివిజన్ పరిధిలో సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండమ్మా. మీ డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ సురేష్ బాబు మీరు ఏమంటున్నారమ్మా? డివిజన్ పరిధిలో సమస్య ఉంటే బయటకు వస్తే తెలియజేయండమ్మా. నమస్తే బాబాయ్, బాగున్నారా?
బాగానే
డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? చెత్త బండ్లు వస్తున్నారా?
వస్తున్నారు.
లేరా? అబ్బాయి లేరా?
లేదు అల్లుడు
వాకింగ్కి వెళ్ళారా? అల్లుడు గారా? ఓకే ఓకే, వాకింగ్ వెళ్ళారా?
వెళ్ళారు,
ఓకే, పంపులు బాగానే వస్తున్నాయా? రెండు పూటలు వస్తున్నాయా?
వస్తున్నాయి, ఇబ్బంది లేదు.
ఏం ఇబ్బంది లేదుగా? ఏమ్మా బాగున్నారా? నమస్తే అమ్మా. డ్రైనేజీలు నేను తీపిచ్చాము. ఈ రోజు మళ్ళీ మనకి దోమలు బాగా ఎక్కువగా ఉన్నాయి, కవర్లు బాగా వేసేస్తున్నారమ్మా.
నేనండి.
చెత్త వేసేయటం వల్ల ఏంటంటే మురుగునీరు పారుదల లేకపోతే దోమలు తయారైపోతాయి. ఇలా బ్లీచింగ్ కూడా కొట్టిస్తున్నామమ్మా. ఇంకేమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? రెండు పూటలు మంచి నీళ్ళు వస్తున్నాయా? బాగానే వస్తున్నాయా? ఏమైనా మురుగులు ఏమైనా వస్తున్నాయా?
నీళ్ళు బాగానే ఉంటున్నాయండి. నీళ్ళేమి మురికి నీళ్ళు రా
బాగానే వస్తున్నాయి కదమ్మా. కరెంట్ ఏమన్నా లో వోల్టేజ్ ఏమైనా వస్తుందా? బాగానే ఉందా?
లేదండి, బాగానే.
బాగానే ఉంది కదమ్మా.
దోమలే మాత్రం ఎక్కువగా.
అదే దోమల గురించి మనకి ఏంటంటే ఇప్పుడు కాలువలు తీయంగానే పోలు కూడా ఎత్తి ఎత్తేపిచ్చేసి బ్లీచింగ్ కొట్టించడం జరుగుతుందమ్మా. బాగున్నారమ్మా?
ఆంటీ బాగున్నారా?
డివిజన్ పరంగా సమస్యలు ఉన్నాయమ్మా?
ఏమి లేవమ్మా, అన్ని నువ్వే సమక్షంలో చెప్తున్నావు.
అదే అదే అదేనమ్మా, అంటే మన బాధ్యత కదమ్మా, మీరు అందరు గెలిపించారు, మీకు నేను రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబిలిటీ అదే అదేనమ్మా.
ఏముంటాయి భగవంతుడి దయ, మన దేవుని ఒకరి వల్ల అవ్వదుగా.
నేను రెండు ఇబ్బందులు ఈ నెల రేషన్ తీసుకున్నారా?
తీసుకున్నాము, అన్ని తీసుకున్నాం.
రేషన్ ఇచ్చారమ్మా. మధుర గారు నమస్తే అమ్మా, బాగున్నారా? డివిజన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఏమిలో అన్ని శుభ్రంగా ఉన్నాయి.
గ్రాంట్లు వస్తే ఎమ్మెల్యే గారు అన్ని రకాలుగా మనం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు.
కాలువలు తీస్తున్నారు కమ్మా.
గ్రాంట్లు రేపు నెలలో రాగానే ఏమేమి పెట్టాలో ఆయన దృష్టిలో పెట్టి ఎమ్మెల్యే గారి దృష్టిలో చేయడం జరుగుతుంది. ఆయనకి ఎండాకాలం కాబట్టి కొద్దిగా నీళ్లు బయటకు వదలకుండా మనం పట్టుకుని పట్టుకొని ట్యాప్ పెట్టేసుకుంటే బాగుంటుందమ్మా. అంత బాగుందిగా, లైట్లు వెలుగుతున్నాయి కదా, ఓకేనా. చెత్త బండాలు వస్తున్నారా? రోజు మార్చి చెత్త బండాలు వస్తున్నారా? వీధి లైట్లు వెలుగుతున్నాయమ్మా? పంపులు వస్తున్నాయా? రెండు పూటలు పంపులు వస్తున్నాయా? ఇంకేమైనా ఇబ్బంది ఏమైనా? రేషన్ తీసుకున్నారు ఈ నెలలో? కరెంటు బాగానే వస్తుందమ్మా, లో వోల్టేజ్ ఏమి రావట్లేదు కదా, ఇబ్బంది లేదు. ఇబ్బంది లేదుగా? డివిజన్ పరంగా సమస్యలు ఏం లేవుగా?
బాగానే ఉన్నాయండి.
పంపులు వస్తున్నాయి, రెండు పూటలు వస్తున్నాయి. చెత్త బండాలు వస్తున్నారమ్మా రోజు మార్చి రోజు?
ఎటువంటి సమస్య ఒకటే సార్.
ఆ, వస్తున్నారండి.
నిన్న వచ్చారమ్మా చెత్త బండాలు వచ్చారా? తీసుకెళ్లారా వచ్చి?
ఆ,
దోమలకి మరి బ్లీచింగ్ పౌడర్ అవి చల్లిస్తారులే.
ఇబ్బంది లేదుగా?
అదే అదే అడుగుదాం అనుకుంటున్నాను.
నిన్న మధ్యాహ్నం కాలువలు తీపిచ్చామమ్మా.
చేసే ప్రయత్నాలు మీరు చేస్తున్నారు సార్, కానీ అవి ఏంటి?
అదే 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 అదేనమ్మా, దోమలు బాగా ఎక్కువైపోయినాయమ్మా.
దోమలు మాత్రం.
అవును సార్, అసలు మన ఏరియానే కాదు సార్, ప్రతి
ఇప్పుడు కాలువల్లో చెత్త వేసేస్తున్నారమ్మా, దానివల్ల మనకి ఇబ్బంది అమ్మా. పూటలు వస్తున్నాయా? నీళ్ళు వస్తున్నాయిగా, ఇబ్బంది లేదుగా. చెత్త బండాలు వచ్చారు నిన్న, చెత్త తీసుకెళ్లారా? తీసుకెళ్లారమ్మా. లైట్లు వెలుగుతున్నాయా? వీధి లైట్లు వెలుగుతున్నాయా అమ్మా? ఇబ్బంది లేదుగా? ఇబ్బంది ఉంటే చెప్పండి, ఎందుకంటే మిమ్మల్ని అడిగి తెలుసుకుంటేనే మేము చేయడానికి అవకాశం ఉంటుంది ఏమ్మా. అందుకే మీ దగ్గరకు వచ్చి అసలు ఏమన్నా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే మనం పరిష్కరించదు. పెద్ద అనుకో ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లి అది పరిష్కరించడం జరుగుతుంది. రోజు డైలీ గుడ్ మార్నింగ్ కార్యక్రమం ఉంటుంది కదా. అమ్మా బాగున్నారమ్మా దేవి? డివిజన్ పరంగా సమస్యలు ఉన్నాయమ్మా?
కిందకి దిగమ్మా, కిందకి దిగమ్మా.
లేదండి, అన్ని మీరు చేస్తున్నారుగా.
అలాగే మాకు తెలియని ఏమన్నా మీ దగ్గర ఏమన్నా చిన్న చిన్న ఏమన్నా లోపాలు ఉన్నా తను సరి చేయడానికి.
ఈ కాలంలో ఒకటే వేయించాలండి, పంపులు వదిలితే చాలు.
ఓకేనమ్మా. పంపులు బాగానే వస్తున్నాయమ్మా? రెండు పూటలు వస్తున్నాయా?
మాకు సరిగా ఇవ్వట్లేదు.
అంటే మనకి ఉదయం పూట ఆరు నుంచి తొమ్మిదిన్నర వరకు వస్తాయమ్మా.
ఎందుకని
అలా రావు మాకు.
ఎలా వస్తున్నాయమ్మా?
ఉదయం ఇప్పుడు కట్టేస్తాడు ఏడున్నరకి, ఐదున్నరకు వదిలేస్తున్నారు బేగా.
ఆహా, ఇప్పుడు వస్తున్నాయమ్మా.
ఇప్పుడే కట్టేసాడు.
అంటే మనకి ఆ మూడు మూడు మోటార్లు ఇటు మనకి ఇది వస్తుందమ్మా. ఈ ద్వారకా నగర్కి మూడు మోటార్లు, ఇక్కడ పార్క్ లోది, అక్కడ అంగన్వాడీ స్కూల్ దగ్గరది, మళ్ళీ ఇక్కడ ట్యాంక్ దగ్గరది. ఈ మూడు వదిలితే గానీ ఈ ద్వారకా నగర్కి నీళ్లు ఇబ్బంది లేకుండా ఉంటది. నమస్తే అమ్మా, వస్తారు దీంట్లోకి? Okay, happy. Division పరంగా సమస్యలు ఉన్నాయమ్మా? నేను చెత్త బండి వాళ్ళు వచ్చారా? తీసుకెళ్లారా? చెత్త తీసుకెళ్తున్నారుగా? లైట్ వెలుగుతున్నాయా? పంపులు బాగానే వస్తున్నాయా? రెండు పూటలు వస్తున్నాయా? ఇబ్బంది లేదుగా? కరెంటు లో వోల్టేజ్ ఏం రావట్లేదు, బాగానే ఉంది కదా? ఓకే
ఇటు ఈ నీళ్ళు అసలు చాలా రోజుల నుంచి అవుతుంది అనుకుంటా తీయక.
వస్తమ్మా. అంటే వాటర్ ఎక్కువ వాడుకోలేదు వెళ్తాయి, దానివల్ల ఏంటంటే ఎక్కువ నీళ్ళు రావట్లేదు.
లాగమ్మా కొంచెం గట్టిగా లాగు.
సైడ్కి లాగమ్మా అదంతా.
ఒకే చోట కాకుండా కొంచెం పైకి లాగు, ప్లేస్ ఉంది కదా. మళ్ళీ వెనక్కి రండి.
గవర్నమెంట్ హాస్పిటల్లోనా?
రండి రండి, లోపలికి రండి అన్న, ఇటు సందులోకి, వృద్ధాశ్రమ సందులోకి రండి.
ఇప్పుడు ఎలా ఉంది?
కొంచెం తగ్గింది.
మందులు అవి రాసి పర్వాలేదా?
ఆ వృద్ధాశ్రమ సందు ఉంది కదా,
రాసుకో వేసుకుంటున్నాను.
ఓకే.
సచివాలయం హాస్పిటల్ ఉందని చెప్పలేదు మీరు.
హాస్పిటల్ ఇక్కడ
ఇక్కడ సచివాలయంకి వచ్చి ఈ మందులే తీసుకుంటున్నారమ్మా. మందులు బయటకు వస్తారమ్మా.
ఏడ మాకు
చూడండి, మన కాలువలు తీసేదాకా తీసే అంతవరకు తీసాము.
కొద్దిగా
అది లోపలికి కూడా కొట్టినాం.
అక్కడ కూడా కొంచెం
మెట్ల కిందకి అటు ఇటు కూడా అలా కిందకి అటు అటు లోపల
అక్కడ కొంచెం దూరంగా ఉండేసి ఆ నీళ్లు
మరీ
అయిపోయింది.
ఇచ్చేసే మళ్ళీ రేపటి దాకా.
ఆ బ్లూ గేట్ దగ్గర అంటే కొంచెం చల్ల కదా సురేష్.
దోమలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకనే కాలువలు తీసినామంటే కొద్దిగా చేంజ్ చేద్దామని.
పర్వాలేదు కదా, అంత బాగానే ఉంది.
బ్లీచింగ్ కూర్చోరా బాబు, మీరు కూర్చో.
కూర్చో.
బాగుంది తల్లి.
బాగున్నాను.
మళ్ళీ నువ్వే కార్పొరేటర్, ఏంటి నీ సమస్య అన్నాను. నాకు ఇప్పుడు బట్టి పెన్షన్ వస్తుందని మీ ప్రభుత్వంలో తీస్తారన్నాను. అయితే నువ్వు తీసుకుంటావు అన్నాడు. నువ్వు ఇచ్చిన నేను తీసుకుని అన్నాను. మా ప్రభుత్వం వస్తే నేను తీసుకుంటాను అన్నాను. మా ప్రభుత్వం వచ్చింది.
అదే
కాలువలు అయితే వేస్తున్నారు కదమ్మా పంపులు.
తీస్తున్నారు, నిన్నే వచ్చారు.
మరి అది మురికి నీళ్ళు
అదే అది ఫస్ట్ వదలంగానే బయటకు వదలమని చెప్తున్నాం. బయటకు వదిలిన తర్వాత ఐదు నిమిషాల్లో ఫ్రెష్ అయిపోద్ది. తర్వాత లైన్ లోకి ఇమ్మన్నాం. అది ఒకసారి చూస్తానమ్మా నేను.
అట్లా
కొంచెం చూసి చేయండి.
అదే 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 బాగా కొట్టండి అన్న, బాగా కొట్టండి.
కార్పొరేటర్ గారి పేరు ఎదురున్నారని చెప్పడం కదండి, పేరు పెట్ట చెప్పడానికి పేరు పెట్ట ఎవరు సరిపోరు.
అది నిజమే.
నేను యథార్థంగా చెప్తున్నా, అంటే మీరు అందరున్నారని ఆయన ముందు గొప్పగా చెప్పట్లా.
అదే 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 బాబు.
మేడం కూడా తెలుసు, ఈ వర్కర్స్ కూడా వచ్చేవాళ్ళు తెలుసు. ఇది బాగుందండి, సూపరు. ఆయన ఎక్కడున్నా ఎక్కడ చెప్పినా సరే, ఎంత పని మీద వెళ్తున్నా సరే పిలిచి సార్ మాది ఇంది ఇక్కడ మా పరిస్థితి ఎలా ఉందంటే నేను తర్వాత వస్తా తర్వాత మాట్లాడతా అన్న ప్రసక్తి లేదు. ఆయన ఎంత పని మీద వెళ్ళినా ఎక్కడున్నా సరే మీ పిల్లల్ని చేయెత్తగానే వస్తాడు. వచ్చి డీటెయిల్స్ అడితే ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ అడుగుతాయి. ఏంటంటే నేను డెఫినెట్గా చెప్తున్నాను, యథార్థంగా చెప్తున్నా, ఏమి మాటలు కాదు.
అదే
నమస్కారం అండి. నేను ఏలూరు నగర నగరపాలక సంస్థ ఇరవై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ అండి. అరుణా సురేష్ అండి నా పేరు. ఏలూరు ఎమ్మెల్యే గారు అయినటువంటి మా మా ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య మా ఎమ్మెల్యే గారు ఆదేశానుసారంగా మరి మేము గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ని ప్రారంభించడం జరిగింది. ఆయన ఉదయం లెగిసిన దగ్గర నుంచి అలుపెరగని యోధునిలాగా ఆయన ఏ విధంగా శ్రమిస్తున్నారో, ఆయన చేస్తున్నటువంటి సేవా కార్యక్రమంలోని భాగంగా మమ్మల్ని కూడా ఈ విధంగా మా డివిజన్లో కూడా మేము వెళ్ళి ఇలాగా మరి ప్రతిరోజు ఉదయమే లేచి ప్రజల యొద్దకు వెళ్ళి డివిజన్ పరమైన సమస్యలు తెలుసుకోమని ఆయన చెప్పినటువంటి ఆదేశానుసారంగా మేము కూడా పనిచేయడం జరుగుతుంది. మరి మంచినీటి సమస్యని పరిష్కరించడం జరుగుతుంది. దోమల సమస్యను మరియు శానిటేషన్ సిబ్బంది అందుబాటులో ఉంటున్నది లేనిది దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. సీఎం ఫండ్, రిలీఫ్ ఫండ్ కూడా మా డివిజన్ పరంగా ఏడు వచ్చాయండి. ఏడు కూడా మేము మంచిగా అందరికీ అందేలాగా చెక్కులు చేసామండి. చాలా బాగుందండి రెస్పాండ్. మరి ఇక్కడ రేషన్కి కానీ మరి పెన్షన్ విషయంలో కానీ ఏదైనా సమస్య ఉన్నా దాన్ని వెంటనే మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి డ్రైనేజ్ సమస్యలు ఉన్నా కానీ వెంటనే ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన స్పందించి అక్కడ ఆన్ the స్పాట్లోనే పరిష్కరించి అధికారులతో మాట్లాడి ఆ సమస్యని మరి వెంటనే అమలు చేయడం, మరి దాన్ని పరిష్కరించడం జరుగుతుందండి మాకు. మరి గత ప్రభుత్వంలోని కక్ష సాధింపులతోని కొంతమందికి మరి పెన్షన్ తీసేయడం జరుగుతుంది. వాళ్ళు చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. అయితే ఆ సమస్యని మా ఎమ్మెల్యే గారు మా అన్నయ్య దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందండి. ఆయన దృష్టిలో పెడితే అది సమస్యని మరి ఆయన వెంటనే అధికారులతో మాట్లాడి పెన్షన్లన్నీ కూడా మరి ఆర్డర్లో పెట్టి ఉంచడం జరిగిందండి. అందరికీ కూడా నేను తెలియజేసుకునేది ఏంటంటే, డివిజన్ పరంగా ఏ సమస్య ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురావాల్సిందిగా దాన్ని మేము మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి పరిష్కరిస్తానికి మేము కృషి చేస్తామని సెలవు.
నా పేరు తంగిరాల సురేష్ని, telugudesam పార్టీ ఇరవై ఎనిమిదో డివిజన్ ఇన్ఛార్జిని. మా డివిజన్లో ప్రతిరోజు కూడా డివిజన్లో ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు కూడా ఎమ్మెల్యే గారు ఏలూరు శాసనసభ్యులు వారు బడేటి రాధాకృష్ణ చంటి గారి యొక్క స్ఫూర్తితో ఆయన గారు ఎలాగైతే ఉదయం లేచి ప్రజలకి ఆఫీసులో ఎలా అందుబాటులో ఉంటున్నారో అదేవిధంగా యాభై డివిజన్లో కూడా ఇన్ఛార్జీలు అవనివ్వండి, డివిజన్ కార్పొరేటర్లు కానివ్వండి, అందరూ కూడా ఉదయం లేచి ప్రజలకు అందుబాటులో ఉండండి. ప్రజలకు ఏ ఒక్క సమస్య వచ్చినా సరే పెద్ద సమస్యలు అయితే నా దృష్టికి తీసుకొచ్చి ప్రతిదీ కూడా నేను చేయటానికి అవకాశం ఉంటుందని ఎమ్మెల్యే గారు మరి ఆదేశానుసారం డివిజన్లో ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు డివిజన్లో తిరుగుతూ ప్రజల్ని పలకరిస్తూ డివిజన్ పరంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయండి అమ్మని చెప్పని అడగటం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ప్రజల్లో మమేకమయ్యి ప్రజల నుంచి వచ్చే సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు అవి తక్షణమే పరిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా మా డివిజన్లో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా దగ్గర దగ్గరగా ఒక ఏడుగురికి మేము పెట్టించాము. అవన్నీ కూడా ఎమ్మెల్యే గారి ద్వారా పెట్టించిన నెల రెండు నెలల్లో అన్ని కూడా రావడం జరిగింది. అన్ని అందరికీ కూడా చెక్కులు అందించడం జరిగింది. అదేవిధంగా మా డివిజన్లో పెన్షన్లు వచ్చి రమారమి దగ్గర దగ్గరగా ఎనిమిది వందల పెన్షన్లు ఉండటం జరిగింది. దగ్గర దగ్గరగా మొత్తం నెలకు వచ్చేసరికి ముప్పై ఐదు లక్షల రూపాయలు మా డివిజన్ నుంచి వివిధ రకమైన పెన్షన్లకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా డివిజన్ ఇరవై ఎనిమిది డివిజన్కి సంబంధించి రోడ్లకి కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అవి ఏప్రిల్ నెల నుంచి వర్కులు కూడా స్టార్ట్ అవుతాయి అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు ప్రతి డివిజన్ వాచ్ చేస్తున్నారు. డివిజన్లో ఏమైనా సమస్యలు ఉంటే కనుక నా దృష్టికి తీసుకొస్తే నేను ఎమ్మటిని దాన్ని పరిష్కరిస్తానని చెప్పన్నారు. అదేవిధంగా కార్పొరేటర్లను కూడా మా యొక్క ఇరవై ఎనిమిది డివిజన్ కార్పొరేటర్ తంగిరాల అరుణ గారిని కూడా ప్రతిరోజు కూడా డివిజన్లో తిరుగుతున్నాం ఇద్దరం కలిసి. ప్రజలకు ఏ సమస్య ఉన్నా సరే తక్షణమే దాన్ని పరిష్కరించడం, మా వల్ల కాకపోతే ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళటం, ఏదైనప్పటికీ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయటం అనేది ఎమ్మెల్యే గారి యొక్క ధ్యేయం, మా ధ్యేయం కూడా. తప్పనిసరిగా ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనిపించుకోవాలన్నదే ఎమ్మెల్యే గారి యొక్క ధ్యేయం, మా ధ్యేయం. ప్రజలకి ఎప్పటికప్పుడు ఎలాంటి సమస్యలు లేకుండా రెండు పూటలు ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పూటలు తాగునీరు, స్వచ్ఛమైన యొక్క తాగు తాగునీరు ఇవ్వడం జరుగుతుంది. చెత్త బండ్ల ద్వారా ప్రతిరోజు కూడా చెత్త బండ్ల ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి చెత్త తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వీధి లైట్లు వీధి లైట్లు ఎక్కడ కూడా కంప్లైంట్ లేకుండా ప్రతిరోజు కూడా తిరుగుతూ ఎక్కడైనా వీధి లైట్లు కంప్లైంట్లు ఉంటే ఎమ్మటనే ఇమీడియట్గా వాటిని అన్నింటినీ కూడా రిపేర్ చేయించడం జరుగుతుంది. రోడ్లు ఊడిపించడం కానీ, ఎమ్మటనే డ్రైనేజీలు తీయించడం కానీ, డ్రైనేజీల్లో పూడికలు తీయించడం కానీ, అదేవిధంగా డ్రైనేజీల్లో మన బ్లీచింగ్ కొట్టించడం కానీ, స్ప్రే చేయించడం కానీ, దోమలకు సంబంధించిన పాగింగ్ చేయించడం కానీ చేయడం జరుగుతుంది అని ఈ యొక్క మీడియా ద్వారా నేను ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.